సీఎం రేవంత్ రెడ్డి స్వగ్రామమైన కొండారెడ్డిపల్లి గ్రామంలో జరుగుతున్న వివిధ ప్రభుత్వ శాఖల నిర్వహణ నిర్మాణ అభివృద్ధి పనులను త్వరితగతిన పూర్తి చేయాలని నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ అధికారులను ఆదేశించారు. అధికారులతో కలిసి కొండారెడ్డిపల్లిలో పర్యటించి ప్రభుత్వ పాఠశాల, గ్రంథాలయం, పాల శీతలీకరణ కేంద్రం, గ్రామ పంచాయతీ, బీసీ కమ్యూనిటీ హాల్, పశు వైద్యశాల నిర్మాణం పనులను కలెక్టర్ స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రోడ్ల విస్తరణ, అండర్ డ్రైనేజీ నిర్మాణం, శ్రీశైలం హైవే రోడ్డు నుంచి గ్రామం వరకు నాలుగు లైన్ల రోడ్డు విద్యుదీకరణ లాంటి అభివృద్ధి పనులను, అదేవిధంగా వంగూరు మండల కేంద్రంలో సమీకృత భవన నిర్మాణం, వంగూరు నుంచి జూపల్లి వరకు, సర్వారెడ్డిపల్లి నుంచి వంగూరు మీదుగా కొండారెడ్డిపల్లి డబుల్ రోడ్డు విస్తీర్ణ పనులు త్వరగా పూర్తి చేయాలని సూచించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొండారెడ్డిపల్లికి దసరా రోజు వస్తూ ఉండటంతో అభివృద్ధి పనులను ప్రారంభిస్తారని, అందుకు అనుగుణంగా గ్రామంలో కొనసాగుతున్న నిర్మాణ పనులన్నీ పూర్తి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలోని అదనపు కలెక్టర్ దేవసహాయం, జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి డాక్టర్ జీవి రమేష్, వివిధ శాఖల అధికారులు వంగూరు, అలాగే మాజీ జెడ్పీటీసీ కేవీఎన్ రెడ్డి, ఏనుముల వేమారెడ్డి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
Six hundred square yards sir అది. Six hundred square yards sir.
తర్వాత చేయాలి. ఒక ఒక కెనాల్ ఉంది సార్, అది తర్వాత చేస్తాం. వాటర్ వస్తుంది.
బీటీని డిస్టర్బ్ చేస్తే మళ్ళీ బీటీ ఒకసారి.
Day by day plan చేసుకుందాం సార్. మోస్ట్లీ అయితే
ఏం మాట్లాడు. ఇది ఆఫ్టర్ అక్టోబర్, అదే దసరాలో ముందు పెట్టుకుంటే ఇది ఫెయిల్ అయిపోయింది. ఇక్కడ స్టాండర్డ్గా కూడా వర్షాలు, మధ్య మధ్య వర్షాలు, క్వాలిటీ కూడా రాదు రోడ్డు. అంత ఇబ్బంది.
బ్లాక్.